నమస్తే, welcome to T V four Telugu news. Yerpedu మండలంలో లింగ వివక్షత హింసకు వ్యతిరేకంగా జాతీయ ప్రచార కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మహిళా సమైక్య ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై మూడు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై మూడు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు వరకు మహిళలపై, బాలికలపై జరుగుతున్న హింసకు వ్యతిరేకంగా జాతీయ ప్రచార భాగంలో మహిళలందరికీ అవగాహన కల్పించారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన ఏపీఎం కోమలాదేవి మాట్లాడుతూ, కూతురైనా కొడుకైనా మంచి సత్ప్రవర్తన కలిగి ఉండాలని, అలా తల్లిదండ్రులు పెంచాలని, బాల్య వివాహాలు అరికట్టాలని, మత్తు పదార్థాలకు యువత సమాజంలో దూరంగా ఉండాలని, సమాజాన్ని కాపాడుకోవడం మహిళల పట్ల పురుషుల పట్ల చాలా ముఖ్య బాధ్యతని ఆమె తెలిపారు. ప్రతి ఒక్కరూ కూడా విలువలతో కూడిన జీవితాన్ని కలిగి ఉండాలని ఆమె సందర్భంగా వివరించారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ భార్గవి, ఏర్పేడు పోలీస్ వారు, ఏపీఎం కోమలాదేవి, ఎంపీడీఓ ఆఫీస్ సిబ్బంది, వెలుగు ఆఫీస్ సిబ్బంది, భారీగా పొదుపు సంఘాల మహిళలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారములు. ఈరోజు నవంబర్ ఇరవై ఐదు నుంచి డిసెంబరు ఇరవై మూడు వరకు జాతీయ ఆదా జెండర్ ఆధారిత జాతీయ ప్రచారము చేయడానికి ఈరోజు మొట్టమొదటి రోజు. ఎన్ని చట్టాలు చేసినా కానీ, ఎంత అవగాహన కల్పించినా కానీ, మహిళలైతేమి, అట్లే స్లమ్ ఏరియాల్లో చేసే మహిళలు కానీ, స్కూల్ పిల్లలు కానీ, అన్ని రకాల మహిళల మీద ఈరోజు హింస అనేది జెండర్గా ఎదుర్కొంటూనే ఉన్నాం ఉద్యోగస్తులు కానీ. ఇది రూపుమాపాలనేసి, జెండర్ మీద జరిగే హింసను రూపుమాపాలనేసి మూడు సంవత్సరాలుగా జాతీయ స్థాయిలో చేస్తున్నాము. అందులో భాగంగానే ఈరోజు మన మండలిలో, ఏర్పేడు మండలిలో అన్ని డిపార్ట్మెంట్తో కలిసి అవగాహన కల్పించి ర్యాలీ చేయడం జరిగింది.
Thank you so much madam.
ఇక్కడ విచ్చేసిన అందరికీ నమస్కారములు. మీరు కూడా మీ గ్రామాల్లో స్లమ్ములు పనిచేసే ఏరియాల్లో కానీ, అంటే వ్యవసాయ పనులు కానీ, అట్లనే స్కూల్లో కానీ, పనిచేసే చోట కానీ, అన్ని రకాల మహిళలకు మనం అవగాహన కల్పించి మన జెండర్ మీద జరిగే హింసను రూపుమాపాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది.
Thank you so much madam.